Audio Jungle. Audio Jungle.
BR9 టీవీకి స్వాగతం. పోలవరం రైతులకు రేపు రాబోయే తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుంది. జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గంలోని 11 గ్రామాలకు చెందిన పోలవరం ప్రాజెక్టులో భూములు కోల్పోయి రైతులకు భూములు ఇస్తామని ముందరకొచ్చిన రైతుల్లో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పనులు ప్రారంభించిన అప్పటి నుంచి మాకు న్యాయం చేస్తామని ఇప్పటి వరకు న్యాయం జరగలేదని, ఈ 5 సంవత్సరాల్లో అయితే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లతో రైతులతో రికార్డులు తెప్పించుకుని రైతులపై కేసులు పెట్టి వేధించారని, 2013లో ప్యాకేజ్, 2017లో ప్యాకేజీ అంటూ 5 సంవత్సరాల్లో కూడా రైతులకు న్యాయం జరగలేదని వారు జ్యోతుల నెహ్రూ వద్ద తమ సమస్యలను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ అని, అధికారులకు వచ్చిన వెంటనే మీ సమస్యలను పరిష్కరించి మీకు సరైన న్యాయం చేస్తామని జ్యోతుల నెహ్రూ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, ఎస్వీఎస్ అప్పలరాజు, కందుల చిట్టిబాబు, పోలవరం రైతుల బత్తుల వెంకటరమణ, జాజుల శ్రీను తదితర 60 మంది రైతులు పాల్గొన్నారు.
మీకున్న అనుభవం నాకు ఉండదు. ఒకటే చెప్పాను, మీతో పాటు చాలా సందర్భాల్లో నేను దీని మీద కొంచెం దృష్టి పెట్టి పనిచేసినటువంటి
ఉందండి.
మొన్నే కాదు, మీరు చేయించారు. అలా కాకుండా కూడా మన కొండల వీళ్ళందరూ వద్ద వాళ్ళు ఈ ముంపుడు ఏరియా దీని మీద, ఈ తర్వాత ఏజెన్సీ దీని మీద కూడా చాలా వర్కులు ఉన్నాయి. మళ్ళీ చేయించాం అప్పుడు. అయితే ఇప్పుడు దీనికి పరిష్కారం ఏ రకంగా జరుగుతుంది అన్నది మీ ఐడియా నాకు చెప్తే దాన్ని నేను ఫాలోఅప్ చేసుకుని చేయడానికి పరిష్కారం చేద్దాం.
ఒక్కటే సార్ ఐడియా, అంతే అండి.
ఇది వన్ టైం సెటిల్మెంట్ అంతే.
ఒక్కటే సార్ మా రైతులు అన్నదండి. పిట్టుడుపాలెన్ని ఇచ్చినటువంటి 18 లక్షల చొప్పుని మా రైతులకి ఇచ్చేస్తే మేము భూములు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. తెలుగుదేశం ఉపాధ్యక్షులు ప్లస్ సీనియర్ మాకు నాయకులు కాబట్టి గతంలో 89లో జరిగినటువంటి ఒక కార్యక్రమం ఉంది, దాని మీద కొంచెం దృష్టి పెట్టండి సార్. అంటే నాన్ ట్రైబుల్లో ఉన్నటువంటి ట్రైబుల్ అంటే ఇది మా ఒక్కల రైతులే కాదు సార్, మొత్తం ఎంటైర్ ఉమ్మడి రాష్ట్రంలో అయితే 9 జిల్లాలు ఉండే సార్. ఇప్పుడు 6 జిల్లాలు ఉన్నాయి సార్. ఖమ్మంలో కొంత భాగం ఉంది కానీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి, ఖమ్మం జిల్లాలో కొంత భాగంతో కలుపుకుంటే ఇప్పుడు ఇంతమంది రైతులు ఉన్నారు సార్. వీళ్ళందరికీ కూడా మీరు మరో అల్లు చిత్రంతో అయిపోతుంది సార్. నేను ఎందుకంటే మా అందరికీ కూడా నాకు కావాలంటే చాలా బాధ వేస్తుంది సార్. ఎంత బాధపడుతున్నాం అంటే ఎన్ని కూర్చోబెట్టి దొంగలా చూస్తున్నారు సార్. మేము ఒక కొత్త ఆఫీసర్ వస్తే భూమి ఉన్న వాళ్ళు మేము దొంగలు సార్. మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే కొంతమంది మేమంటే ఇంకా కొంచెం చెప్తున్నాం, మా పిల్లలు మా తర్వాత తరం వాళ్ళకి రిజిస్ట్రేషన్ భూమి కొనుక్కున్నాం కదా, నా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రిజిస్ట్రేషన్ ఎందుకనే పరిస్థితిలో ఉన్నారు సార్ ఇప్పుడు జనరేషన్. మీరు.